ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 17వ ఆదివారం. ప్రభు మాకు ప్రార్థన చేయుట నేర్పుడు. లూకాసువార్త 11వ అధ్యాయం మొదటి వచనం. ఒకసారి శిష్యులు ప్రభు చుట్టూ చేరి, ప్రభువా మాకు ప్రార్థన చేయుట నేర్పండి అని అడిగారండి. సోదరులారా, ఇక్కడ ఒక సంగతి మనం గమనించాలి. శిష్యులు ప్రభువుని ఏమని అభ్యర్థించారో పరిశీలించాలి. ఎలా ప్రార్థన చేయాలో నేర్పమని వాళ్ళు అడుగుతున్నారా? Lord teach us how to pray అంటున్నారా? లేకపోతే ప్రభువా ఏమని ప్రార్థన చేయాలో నేర్పమని అడుగుతున్నారా? Lord teach us what to pray అంటున్నారా? రెంటికి తేడా ఉందండి. ఎలా ప్రార్థన చేయాలి, how to pray అని అడిగితే ఏ భంగిమలో ప్రార్థన చేయాలి? నిలబడి, కూర్చున్నా, మోకరించా, చేతులు పైకెత్తే, నేల మీద బోర్లా పడా అని అర్థాలు. లేదా ఏమని ప్రార్థన చేయాలి, what to pray అని అడిగితే ప్రార్థనలో ఏమి అడగాలో నేర్పమని అర్థం. ఇది మనం గమనించాలండి. సాధారణంగా జరిగేది ఏంటంటే, మనం ఏం ప్రార్థన చేస్తున్నాము అనే దానికంటే ఎలా ప్రార్థన చేస్తున్నాం, మన భాష ఎంత బాగుంది, మన భంగిమ ఎంత ఆకర్షణీయంగా ఉంది అనే దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాం. కానీ సోదరులారా, మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రభు మన మాటలను కాదండి, మన మనసును చూస్తారు. మన భంగిమను కాదు, మన హృదయాన్ని పరికిస్తారు. మన జీవిత స్థితిని చూస్తారు. వీడెంత బాగా ప్రార్థన చేస్తున్నాడా అని చూడడండి, వీడు ఎంత బాగా జీవిస్తున్నాడు అని చూస్తారు. జబ్బుపడిన హిజ్కియా రాజు గోడవైపు మొగం త్రిప్పి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చూశారు? అతడు భంగిమను చూడలేదు, అతని భాషను చూడలేదండి, అతడి హృదయాన్ని చూచారు. అతడు ఎంత నీతిమంతుడై జీవించాడో చూశారు. అతడు ఎంతగా తనపై ఆనుకుని జీవించాడో చూచారు. అందుకే నీతిమంతునిగా జీవిస్తూ ఉన్న అతన్ని వెంటనే స్వస్థపరిచారు. అతని ఆయుష్ను 15 ఏండ్లు పొడిగించారు. రాజుల రెండో గ్రంథం 20వ అధ్యాయం మొదటి 11 వచనాలు. సోదరులారా, కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుందాం. ప్రభువు ప్రార్థన చేసేటప్పుడు మన మాటలను కాదండి, మన మనస్సును చూస్తారు. మన భంగిమను కాదు, మన హృదయాన్ని పరికిస్తాడు. అందుకే శిష్యులు ఎలా ప్రార్థన చేయాలో ప్రభువును అడగలేదు, ఏమని ప్రార్థన చేయాలో నేర్పమని అభ్యర్థించారు. ఇక ప్రభువు కూడా వాళ్ళకు నేర్పింది అదే. ఇక్కడ మనం గ్రహించాల్సిన అద్భుతమైన విషయం ఏంటంటే, మన ప్రార్థనలు విని అనుగ్రహించాల్సిన ప్రభువే స్వయంగా మనకు ప్రార్థన చేయటం నేర్పిస్తే మనం చేసే ప్రార్థనలకు తిరుగుే ఉండదండి. మరి ప్రభు శిష్యుల్లాగా మనం ఎప్పుడైనా ప్రార్థన చేయడం నేర్పమని ప్రభువుని అడిగామా? ఏమని ప్రార్థన చేయాలో ప్రభు నుండి నేర్చుకున్నామా? బహుశా మనం అలా చేసి ఉండం. అలా చేసి ఉన్నట్లయితే ఈరోజు మనం చేసే ప్రార్థనలు వేరేగా ఉండేవండి. దేవునితో మన అనుబంధం మరోలా ఉండేది. మనం ఈ లోకం వెంట పడడం మానేసి ప్రభువుతో జీవించేవాళ్ళం. ఆయన అంటిపెట్టుకుని ఆయన పాదాల దగ్గరే జీవించేవాళ్ళం. కానీ జరిగింది ఏంటంటే, మనం మన తల్లిదండ్రులు ప్రార్థన చేయటం చూసో, లేక మన సంఘ కాపరి ప్రార్థన చేయడం చూచో ప్రార్థన చేయడం నేర్చుకుని ఉంటాం. అందుకే మన ప్రార్థనలు ఎక్కువగా లౌకిక విషయాల మీదే ఉంటున్నాయి. మనం చేసే ప్రార్థనలో 99% ఫలించకపోవడానికి కారణం ఇదేనండి. ఆ ప్రార్థనలు దేవుని చిత్తానికి అనుకూలంగా లేవు, భౌతిక విషయాలకే పరిమితమైపోయి ఉంటూ ఉన్నాయి. ప్రభు నేర్పిన ప్రార్థనతో పోల్చుకున్నప్పుడు మన ప్రార్థనలు ఎంత బలహీనమో, ఎంత లౌకికమో, ఎంత భౌతికమో మనకు అర్థమవుతుంది. అటువంటి ప్రార్థనలకు, భౌతికమైన లౌకికమైన ప్రార్థనలకు దేవుని నుండి ఏం జవాబు వస్తుందో చెప్పండి. కాబట్టి మన ప్రార్థన స్వరూపం మారాలి. అయితే మన ప్రార్థనలో లౌకికమైన లేక భౌతికమైన విషయాలను అడగకూడదా అన్న సందేహం మీకు రావచ్చు. వాటి కోసం కూడా అడగాలండి, అడగవచ్చు. కారణం, మనం భౌతిక జీవులు, శరీరంలో బ్రతుకుతున్నాం, ఈ లోకంలో ఉంటున్నాం. కాబట్టి లౌకికపరమైన శారీరకపరమైన విషయాలు కూడా దేవుణ్ణి మనం ప్రార్థనలో అడగవచ్చు. అయితే అవే ప్రధానం కాకూడదండి. ప్రార్థన అంతా భౌతికమైన లేక లౌకికమైన విషయాల కోసం తాపత్రయం కాకూడదు. ఈ లోకమే శాశ్వతం అన్నట్టు, ఈ భౌతిక జీవితమే నిత్యం అన్నట్లు, మన భౌతిక జీవితం ప్రాముఖ్యం అన్నట్లు మన ప్రార్థనలు ఉండకూడదు.
యెషయా ప్రవక్త 40వ అధ్యాయం 6 నుండి 8 వచనాల్లో చెప్పినట్లు ఈ జీవితం గడ్డిపువ్వు లాంటిదండి. అది ఎప్పుడు వాడిపోతుందో, ఎప్పుడు ఎండి రాలిపోతుందో మనకు తెలియదు. కానీ ఆత్మజీవితం శాశ్వతమైంది, దానిని మనం నిలబెట్టుకోవాలి. అందుకోసం ప్రార్థన చేయాలి. మానవుడు లోకమంతటిని సంపాదించి తన ఆత్మలు కోల్పోయినా వానికి ప్రయోజనమేమి అని ప్రభు అనలేదా అండి? లూకాసువార్త 9వ అధ్యాయం 25 వచనం. ప్రభు నేర్పిన ప్రార్థన కూడా ఇదేనండి. దాన్ని చూడండి, అందులో లౌకికమైన భౌతికమైన అభ్యర్థన ఒక్కటంటే ఒకటే ఉంది. నేటికి కావలసిన మా అనుదిన ఆహారం మాకు దయచేయుము అని. మిగిలిందంతా ఏంటి? మిగిలిన ప్రార్థన అంతా దేవునితో సంబంధాన్ని నెమరువేసుకోవడం, దేవుని మహింపరచడం, దేవుని రాజ్యాన్ని వెతకటం, ఆత్మీయ జీవితంలో ఎదగటం, పొరుగువారితో సత్సంబంధాన్ని కలిగి ఉండటం, పాపాన్ని జయించే శక్తిని పొందడం. ఇదండి పరలోక ప్రార్థనలో ఉన్నది. అంటే ఏది ప్రాముఖ్యమో, దేనికోసం మనం ప్రార్థనలో అడగాలో ప్రభు ఇక్కడ మనకు నేర్పిస్తున్నారు. అయితే మన విషయానికి వచ్చేటప్పటికి మనం ప్రాముఖ్యమైన దాన్ని ప్రక్కన పడేసి అప్రధానమైన దాన్ని అడుగుతున్నాం. అందుకే మన ప్రార్థనలు 99% ఫలించడం లేదు. కానీ పితామహుడు అబ్రహాం చేసిన ప్రార్థన చూడండి. అతడు అడిగిన ప్రతి దానిని ఇవ్వడానికి దేవుడు ఒప్పుకున్నాడండి. దేవుణ్ణి అంతగా అలరించిన ఆ ప్రార్థనను ఆదికాండం 18వ అధ్యాయంలో మనం చూస్తాం. అబ్రహాం ప్రార్థనలో 4 సత్లక్షణాలు కనబడతాయి. ఒకటి, అబ్రహాము తన స్థితిని మరవలేదండి. అతడు దేవుని ముందు సాగిలపడ్డాడు. నేను బూడిద ప్రోగునే మట్టి మానిసిన అంటూ వినయాన్ని ప్రదర్శించాడు. అతనిలోని ఆ తగ్గింపు గుణమే దేవుని హృదయాన్ని హత్తుకుంది. రెండవది, అబ్రహాము దేవుని ఘనతను నుతించాడు. ప్రభు, భూలోకమునకెల్లా తీర్పు తీర్చువాడవు, న్యాయమూర్తివి, ధర్మమును పాటించువాడవు నీవే కదా అని దేవుణ్ణి స్తుతించాడు. దేవుడు సకల స్తుతులకు పాత్రుడు, నిత్యము స్తోత్రార్హుడు అని అబ్రహాం మర్చిపోలేదండి. మూడవది, అబ్రహాము దేవుని కారుణ్యాన్ని చాటాడు. ఆ పట్టణ ప్రజలను నాశనం చేయవద్దని వేడుకోవటం ద్వారా దేవుని కరుణ ఉంటే తప్ప ఈ లోకంలో ఎవరు బ్రతకలేరు అని అతడు గుర్తు చేస్తున్నాడు. ప్రభు, బలహీన నరులపై కరుణ చూపవలసిన వాడవు, వారిని క్షమించవలసిన వాడవు నువ్వే అన్నట్లుగా అబ్రహాం వేడుకుంటూ దేవునిలో దయను జాలిని రేపుతున్నాడు. అటువంటి ప్రార్థనను దేవుడు తిరస్కరింపగలడా అండి? ఇక నాలుగవది, అబ్రహాము తన పొరుగు వాళ్ళ క్షేమం కోసం తాపత్రయపడ్డాడు, తన కోసం కాదు. తన సంతానం ఇవ్వమని కూడా అబ్రహాం అంతలా దేవుణ్ణి ఏనాడు మొరపెట్టలేదు.
అతడు చేసిన నిస్వార్థమైన ప్రార్థన. అతన్ని చూడండి, తన విజ్ఞాపన ప్రార్థన దేవునికి విసుగు తెస్తుందని అనిపించినా అతడు వదలలేదండి. దేవునికి కోపం కలుగుతుందేమోనని భయపడుతున్నాడు. అయినా అక్కడ 10 మంది మంచివారు నా పట్ల నాశనం చేయను అన్న మాట దేవుడిచ్చేంత వరకు అబ్రహాం ప్రార్థన ఆపలేదు. ఎంత చక్కటి పట్టుదలతో కూడిన విజ్ఞాపన ప్రార్థన చూశారండి. సోదరులారా, మన ప్రార్థనలు కూడా అలా ఉండాలి. సహనంతో కూడినవి, పట్టుదలతో కూడినవి, విశ్వాసంతో కూడినవై మన ప్రార్థనలు ఉండాలి. అన్నిటికంటే ప్రధానంగా మన ప్రార్థనలు అబ్రహాం ప్రార్థన వలె దేవుని మెప్పించాలి. అయితే అలా జరగాలంటే అవి ఆయనను మహిమపరిచేవిగా, దేవుని ఘనతను చాటేవిగా ఉండాలి. మన సొంత ప్రయోజనాల కోసం కాకుండా పొరుగు వాళ్ళ క్షేమం ఆశించి ఉండాలి. దేవుని రాజ్యం కోసమై ఉండాలి. అటువంటి ప్రార్థన దేవుని చేత ఆలకించబడుతుంది, అంగీకరించబడుతుంది, అనుగ్రహించబడుతుంది. అయితే అబ్రహాం అంత గొప్ప ప్రార్థన చేయడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటో తెలుసా అండి? అబ్రహాము తనను తాను దేవునికి లోబరుచుకున్నాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి అతడు కంకణం కట్టుకున్నాడు. దేవుని మాటను నమ్మి ఉన్న ఊరును కన్నవారిని వదిలిపెట్టాడు. తన సంతానం విషయంలో దేవుడు చేసిన వాగ్దానం నెరవేరడంలో జాప్యం జరిగినా అతడు దేవుణ్ణి విశ్వసించటం మానలేదండి. అందుకు అబ్రహాము దేవుని మెప్పించే ప్రార్థన చేయగలిగాడు. అంటే దేవుని మెప్పించే ప్రార్థనలు మాటల్లో కాదండి, క్రియల్లో కనపడాలి, మన జీవితంలో కనపడాలి. సోదరులారా, మన ప్రార్థనలు ఎలా ఉంటున్నాయి? మన ప్రార్థనలో దేవుని మహింపరచాలన్న తాపత్రయం ఉందా? లేకపోతే మన గొప్పలు చెప్పుకోవాలి, చాటుకోవాలి, మన అవసరాలను తీర్చుకోవాలన్న తాపత్రయం మాత్రమే ఉందా? మన ప్రార్థనలో దేవుని రాజ్యంలో జీవించాలన్న ఆరాటం ఉందా? లేకపోతే ఆస్తుపాస్తులు కూడగట్టుకోవాలి, ఈ లోకాన్ని సంపాదించుకోవాలన్న ఆరాటం ఉందా? మన ప్రార్థనలో పాప క్షమ పొందాలని, పొరుగువారితో సఖ్యపడాలని తపన ఉందా? లేకపోతే మనం పరిశుద్ధులు పునీతులు అన్న అహంభావం ఉందా? నీతిమంతులు అనుకునే వాళ్ళు దేవుని మెచ్చే ప్రార్థన చేయలేరండి. సుంకరిలా తనను తాను తగ్గించుకున్న వాళ్లే దేవుడు ఇష్టపడే ప్రార్థన చేయగలరు అని ప్రభు నేర్పుతున్నారు లూకాసువార్త 18వ అధ్యాయం 9 నుండి 14 వచనాల్లో. సోదరులారా, మరి మన ప్రార్థనలు ఎలా ఉంటున్నాయి? మన ప్రార్థన లోపభూయిష్టమైనవి ఉన్నాయంటే అది ప్రధాన కారణం ఏంటో తెలుసా అండి? మనం ఇంకా లోకస్తుల మాదిరిగానే బ్రతుకుతూ ఉన్నాం. లోకాన్నే శాశ్వతమని అనుకుంటూ ఉన్నాం. అబ్రహాములా మనల్ని మనం దేవునికి లోబరచుకోలేదన్నమాట. అందుకే మన ప్రార్థన లోపభూయిష్టంగా ఉంటున్నాయి. కాబట్టి సోదరులారా, శిష్యుల వలె మనం కూడా ప్రార్థన చేయడం నేర్పమని ప్రభువును అడగాలి. మన ప్రార్థన జీవితం, మన సామాజిక జీవితం, లౌకిక జీవితం చట్టాపట్టాలు వేసుకుని సాగినప్పుడే మనల్ని లోకం నమ్ముతుంది. దేవుడు కూడా అప్పుడే మన ప్రార్థన ఆలకిస్తాడండి. మన ప్రార్థనలకు మన జీవితాలకు పొంతన లేకపోతే మన చుట్టూ ఉన్న వాళ్ళు ఇట్టే మనలోని మోసాన్ని పట్టేస్తారు. అలాగే దేవుడు కూడా. కాబట్టి మన జీవితం, మన ప్రార్థన ఒకదాని ఒకటి విరుద్ధంగా ఉండకూడదు. ప్రార్థనలో మనం వ్యక్తం చేసే భక్తి విశ్వాసాలు మన అనుదిన క్రియల్లో కూడా ప్రతిబింబించాలి. శిష్యులు ప్రభులో దాన్ని చూచారండి. ఆయన అనేకసార్లు ప్రార్థన చేశారు. ఆయన ప్రార్థన చేసిన ప్రతిసారి మహత్తర కార్యాలు జరగటం శిష్యులు గమనించారు. ప్రార్థన చేసిన తరువాత ప్రభు 5 రొట్టెలు 2 చేపలతో 5,000 మందికి ఆహారం పెట్టడం శిష్యులు చూశారు. ప్రార్థన చేసిన తరువాత చనిపోయిన లాజర్ను ప్రభు బ్రతికించడం వాళ్ళు చూశారు. ఇక రాత్రంతా ప్రార్థనలో గడపడం, ఖాళీ దొరికినప్పుడల్లా ప్రార్థన చేసుకోవడానికి ఒంటరిగా ఆయన వెళ్ళిపోవడం శిష్యులు ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారండి. అంటే ఆయన ప్రార్థనలో శక్తి ఉంది అని వాళ్ళు గ్రహించారు. అన్నిటికీ మించి ఆయన తబోరు పర్వతం మీద ప్రార్థన చేసుకుంటూ ఉండగా తన దివ్య రూపాన్ని ప్రదర్శించటం వాళ్ళు గమనించారు. అటువంటి రూపాంతర అనుభవాన్ని కలిగించే ప్రార్థన ప్రభు దగ్గరే ఉందని, దానినే తమకు నేర్పమని వాళ్ళు ప్రభువును అడుగుతూ ఉన్నారు. సోదరులారా, మన ప్రార్థన దేవుణ్ణి మార్చాలని కోరుకోవడం కాదండి, అది మనల్ని మార్చి దేవుని రూపాలుగా చేసేటట్లు ఉండాలి అని మనం కోరుకోవాలి. అటువంటి ప్రార్థనను ప్రభు తన శిష్యులకు నేర్పుతూ ఉన్నారు. ఇక ఒకసారి ప్రభు ప్రార్థనను విశ్లేషించి చూద్దాం. ప్రభు ప్రార్థనను స్థూలంగా 2 భాగాలుగా మనం విడదీయవచ్చు. మొదటి భాగంలో పరలోక తండ్రిని, ఆ తండ్రి రాజ్యాన్ని చూస్తాం. రెండో భాగంలో ఈ లోకాన్ని, ఈ లోకంలో శిష్యుల జీవితాలను చూస్తాం. చూడండి, శిష్యులు ప్రార్థన చేయడం నేర్పమంటే యేసుస్వామి ప్రేమామయుడైన ఒక తండ్రిని వాళ్లకు ఇచ్చాడండి. అన్నీ సమకూర్చే ఒక నాన్నను ఇచ్చారు. దాని అంతరార్థం ఏంటో తెలుసా? ప్రార్థన చేసేటప్పుడు మీరు దేవుని ఎదుట యాచకుల్లాగా ఫీల్ అవ్వకండి, భయపడకండి, బిచ్చగాళ్ళలాగా భయపడకండి. మీరు బయట వాళ్ళు కాదు, ఆయనకు చెందిన వాళ్ళు, దేవుని కొడుకులు కూతుళ్ళు. కాబట్టి స్వతంత్రతతో ధైర్యంగా దేవుణ్ణి అడగండి. మీరు అడిగిందల్లా ఆయన ఇస్తాడు. కొడుకు కూతురు అడిగిన దానిని ఇవ్వని తండ్రి ఉంటాడా? ఉండడు. కాబట్టి మీరు అడిగింది ఆయన ఇవ్వకపోడు.
తప్పకుండా ఇస్తాడు. అయితే మీరు దేవునికి చెందిన వాళ్ళను గుర్తించుకుని ఆయన బిడ్డల్లాగా జీవించండి, ఆయన సొంతమైన వాళ్ళలాగా జీవించండి. ఇది ప్రభు అంతర్లీనంగా ఆనాడు శిష్యులకు నేర్పారు, ఈనాడు మనకు నేర్పుతూ ఉన్నారు. సోదరులారా, ఆ ప్రార్థన శిష్యులను ఆశ్చర్యంలో ముంచి ఉంటుందండి. అప్పటి వరకు ప్రార్థనలో ఓ దేవా ఓ ప్రభు అని దేవుని పిలవడమే వాళ్ళకి తెలుసు. కానీ ఆనాడు దేవుడు ఒక తండ్రిగా వాళ్ళకు పరిచయం చేయబడ్డాడు. అది ఒక విప్లవం, వాళ్ళ ఆలోచనలో రావాల్సిన విప్లవం, దేవునితో వాళ్ళకున్న సంబంధంలో కలగాల్సిన విప్లవం. మరో విప్లవం ఏంటంటే వాళ్ళు దేవుని కుమారులు కుమార్తెలుగా దేవుని రాజ్యానికి వారసులు, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాల్సిన వాళ్ళు. అది వాళ్ళ హక్కు, వాళ్ళ వారసత్వం. అంటే ప్రభు ప్రార్థన వాళ్ళు పరలోక రాజ్య వారసులు కాబట్టి మనం పవిత్రంగా హుందాగా జీవించాలి అని నేర్పుతూ ఉంది. అది ఎంత గొప్ప భాగ్యమో, అది ఎంత గొప్ప బాధ్యతో ఒకసారి మనం గ్రహించాలి. సోదరులారా, ప్రభు ప్రార్థన వాళ్ళ లోకాన్నే మార్చేస్తూ ఉంది. అందుకే ప్రభు ప్రార్థన శ్రేష్టమైన ప్రార్థన అని మనం మర్చిపోకూడదండి. ఇక ప్రభు ప్రార్థనలో రెండో భాగం ఈ లోకంలో శిష్యుల జీవితాన్ని, వాళ్ళ భూత భవిష్యత్ వర్తమానాలను వాళ్ళ కళ్ళకు ముందుకు తెస్తూ ఉంది. నేడు జరుగుతున్న జీవితం ఏంటి, నిన్న జరిగిన జీవితం ఏంటి, రేపు జరగబోయే జీవితం ఏంటి, ఎలా ఉండాలో ఆ ప్రార్థన నేర్పిస్తూ ఉంది. నేడు వాళ్ళకు అవసరమైన ఆహారం కోసం అడగటం ఆ ప్రార్థన నేర్పుతుంది. దాచుకోవడానికి, కూడబెట్టుకోవడానికి ఆస్తులు అడగవద్దు అంటూ ఉంది. ఎందుకని? అవి శాశ్వతం కాదు. కాబట్టి సంపదను ఈ లోకంలో కూడబెట్టుకోవాలని తలంచవద్దు అని నేర్పుతూ ఉంది. ఇశ్రాయేల్ ప్రజలు 40 సంవత్సరాల ఎడారి ప్రయాణంలో దేవుడు ఏ రోజు కావలసిన మన్నా ఆ రోజుకు వాళ్లకు కురిపించారండి. వాళ్ళు మన్నాను ఆ రోజు వరకే ప్రోగు చేసుకోవాలి, ఎక్కువ కాదు. ఎక్కువ ప్రోగు చేసుకున్నా అది ఉండదు, కుళ్ళిపోతుంది. ప్రభు శిష్యుల ఈ లోక జీవితం కూడా ఒక యాత్ర, పరలోక యాత్ర. కాబట్టి రేపటి కోసం ప్రోగు చేసుకోవడానికి కాకుండా ఆనాటికి కావలసిన దానినే ప్రార్థనలో వాళ్ళు అడగాలి. ఇక నిన్న అంటే గతంలో వాళ్ళు చేసిన తప్పులు క్షమాపణ అడగాలని ఆ ప్రార్థన నేర్పుతూ ఉంది. దేవుని ఎదుట నిలబడినప్పుడు మనలో తప్పు లేనివాడు ఎవడూ లేడు. అందరం పాపక్షమ అవసరమైన వాళ్ళమే. కాబట్టి ఆ విషయాన్ని మరవద్దు, పాపాలను కడుక్కో, తగ్గింపు గుణం కలిగి జీవించు అని ప్రభు ప్రార్థన గుర్తు చేస్తూ ఉంది. ఈ చివరిగా రేపు అంటే భవిష్యత్తులో ఎదురయ్యే పరీక్షలకు సిద్ధపడమని హెచ్చరిస్తుంది ప్రార్థన. ఆ పరీక్షలను ఎదుర్కొని నిలబడే శక్తి కోసం అడగమని ప్రభు ప్రార్థన నేర్పుతుంది. శోధన అనగానే కేవలం మోహపాపంలో పడవేసేది అనుకోకూడదు. అవిశ్వాసంలో పడవేసే శోధన ఉంటుంది. లంచాలు పుచ్చుకోవాలనే శోధన ఉంది. మోసం చేయాలనే శోధన ఉంది. భార్యకు భర్తకు ఒకరికొకరు ద్రోహం చేసుకునే శోధన ఉంది. పొరుగువానికి సహాయం నిరాకరించే శోధన ఉంది. ఇలా అనేక శోధనలు ఉన్నాయండి. వాటన్నిటినీ జయించే శక్తి కోసం వేడుకోవాలని ప్రభు ప్రార్థన నేర్పుతుంది. సోదరులారా చూడండి, ప్రభు ప్రార్థన 3 వాక్యాలే, కానీ అందులో విశ్వాస జీవితం అంతా ఇమిడి ఉందండి. విశ్వాస దేవుణ్ణి తన తండ్రిగా గుర్తించడం దగ్గర నుండి నిన్న నేడు రేపు ఆ విశ్వాసి దేవునితో కొనసాగించాల్సిన తన పరలోక విశ్వాస యాత్ర అంతా ప్రభు ప్రార్థనలో ఉంది. అందుకే ప్రభు ప్రార్థనలోని గొప్పదనాన్ని వర్ణిస్తూ ఒక భక్తుడు ఇలా అన్నాడు, మన ప్రార్థనలు ప్రభు ప్రార్థనతో ఆరంభమైతే మనలో పవిత్రమైన ఆలోచనలు పుడతాయి. ఇక దేవునికి అంగీకారమైన వాటిని మనం ప్రార్థనలో అడుగుతాం. మన ప్రార్థన ప్రభు ప్రార్థనతో ముగిస్తే మనం చేసిన ప్రార్థనలో లోటుపాట్లు ఏమైనా ఉంటే అవి సవరించబడతాయి. మనం అడగలేకపోయిన వాటిని కూడా ప్రభు ప్రార్థన సమకూర్చి పెడుతుంది అని. ఇక పరలోక ప్రార్థన గొప్పదనాన్ని గురించి ప్రభు ప్రార్థన అన్నిటిలోకి శ్రేష్టమైన ప్రార్థన అంటూ పునీత థామస్ అక్వినాస్ గారు అన్నాడు. పునీత అగస్టీన్ గారు ఏమన్నాడు? లేఖనాల్లోని ప్రార్థనలన్నీ ప్రభు ప్రార్థనలో ఇమిడిపోయాయి అన్నాడు. కాబట్టి సోదరులారా, ఈ శ్రేష్టమైన ప్రభు ప్రార్థనను మనం ఏనాటికి వదలకూడదండి. కాబట్టి తలలు వంచండి, ఒక్కసారి ప్రభు నేర్పిన ఆ శ్రేష్టమైన ప్రార్థనను చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అనుదిన ఆహారమును నేడు మాకు దయచేయుము. మా యొద్ద రుణపడిన వారిని మేము క్షమించినట్లు మా రుణములను మీరు క్షమింపుడు. మమ్ము శోధనలో చిక్కుకొననీయక దుష్టుని నుండి మమ్ము రక్షింపుడు. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.